శ్రీ గురుభ్యో నమః. రత్నాకరాధౌతపదా హిమాలయ కిరీటిని బ్రహ్మ రాజర్షి రత్నాఢ్యాం వందే భారతమాతరం. ప్రియ దివ్యాత్మ స్వరూపులారా, ఇంతవరకు మన పెద్దలంతా రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ స్థాపించుకొని 100 సంవత్సరాలు అయ్యింది. ఈ 100 సంవత్సరాలలో ఎంత ప్రగతిని సాధించింది, ఇంకా మరెంత పురోగతిని కోరుకుంటుంది, దానికి మనందరి కర్తవ్యం ఏమిటి అనే విషయమయ్యే మన శ్రీమాన్ నవీన్ కుమార్ గారు కానీ, అలానే ఇంతవరకు ప్రకటన చేస్తున్నటువంటి రవి గారు కానీ, చాలామంది రవి గారు ఎక్కువ మంది ఉన్నారు, నవీన్ కుమార్లు కూడా ఎక్కువ ఉన్నారు. మొత్తానికి మనందరి లక్ష్యం ఏమిటి అని అంటే హాయిగా ఆనందంగా జీవించి ఉండాలి. బ్రహ్మ అమ్మగా ఆవిర్భవించింది, అదే మన భారతదేశం. బ్రహ్మ అంటే సృష్టికర్త కాదు సుమా, నిర్గుణ నిరాకార పరబ్రహ్మ. ఆ పరబ్రహ్మ అమ్మ. ఆమె గురించే మన పెద్దలందరూ అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మొలపడమ్మ, చాలా పెద్దమ్మ. అంచేత ఆ చాలా పెద్దమ్మ యొక్క శక్తులు చిన్న చిన్నగా ఉంటాయా?
పెద్దగా ఉంటాయి కదా. అదే విషయాన్ని మనకి గీతాచార్యుడు కూడా కీర్తి శ్రీ వాక్చ నారీణాం స్మృతి మేధ ధృతి క్షమా, 7 గుణాలు పురుషులలో కల్లా స్త్రీలలో అధికంగా ఉన్నాను అని పాపం ఆయన కూడా చెప్పాడు. ఇక్కడ ఉన్న వారందరూ కూడా అదే చెప్పారు. నిజంగా ఎవ్వరికి ఇక్కడ పురుషాహంకారం లేనే లేదండి. అమ్మల్ని అలా ఎత్తేయాలి, ఎంత ఎత్తునంటే అంత ఎత్తున చెప్పలేనంత ఎత్తున ఎత్తేశారు. అంటే సత్యం తెలుసు కాబట్టి. ఆ అమ్మకే ముగ్గురు పిల్లలు ముందుగా పుట్టారు. ఆ ముగ్గురు పిల్లలకి కూడా తన శక్తిని మళ్ళా 3 శక్తుల్ని ప్రసాదించింది. ఎవరండి వాళ్ళు? బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. బ్రహ్మ శక్తి బ్రహ్మాణి, విష్ణు యొక్క శక్తి వైష్ణవి, శంభు యొక్క శక్తి శాంభవి, శాంభవి are Shivani. అంచేత ఈ 3 శక్తులు ఊరికే ఉంటాయా? అమ్మ బాబోయ్, ఎన్ని శక్తులను సృష్టించిందో. ఎంతకాలం అయ్యిందండి ఈ సృష్టి జరిగి అంటే ఇంతవరకు వేదమే నేను చెప్పలేనంటే తర్వాత కాలంలో పుట్టినవాడు ఎవరు చెప్పగలరండి? చెప్పనే చెప్పలేరు. ఒకటి సత్యం, భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళందరూ భారతీయులమే.